పాక్ ఆఫ్ఘాన్ యుద్ధం ట్రెండింగ్లో 93,000. అసలేంటి నంబర్? భారత్తో సంబంధం ఏంటి? పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు ఘర్షణల తర్వాత సోషల్ మీడియాలో 93,000 అనే సంఖ్య వైరల్ అవుతుంది. పాక్ సైనికులు పారిపోయినప్పుడు వారి దుస్తులను ఆఫ్ఘాన్ దళాలు ప్రదర్శించడాన్ని నెటిజన్లు 1971 భారత్ పాక్ యుద్ధంతో పోల్చుతున్నారు. 1991లో 93,000 మంది పాక్ సైనికులు భారత్ ముందు లొంగిపోయినందుకు గుర్తుగా ఆఫ్ఘాన్ యాక్టివిస్టులు దీన్ని 93,000 pants ceremony 2.0 అని అభివర్ణించారు. సోషల్ మీడియాలో చేస్తున్న ఈ ట్రోలింగ్ పాకిస్తాన్కు 1971 నాటి అత్యంత అవమానకరమైన సైనిక క్షణాలను గుర్తు చేస్తుంది. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో ఇటీవల తీవ్ర ఘర్షణలు చోటు చేసుకుంటున్న సంగతి తెలిసిందే. అయితే తాత్కాలికంగా ఈ రెండు దేశాల మధ్య ప్రస్తుతం కాల్పుల విరమణతో తాత్కాలికంగా సద్దుమణిగినా నెట్టింట మాత్రం ప్రచారం ఇంకా కొనసాగుతుంది. ఇక ఈ ఘర్షణల నేపథ్యంలో ఇప్పుడు సోషల్ మీడియాలో 93,000 అనే సంఖ్య ట్రెండ్ అవుతుంది. క్షేత్రస్థాయిలో ఏం జరిగింది అనే దానికంటే ఆన్లైన్లో తాలిబాన్ వర్గాల ప్రచారమే ఇప్పుడు పైచేయి సాధించింది. పాక్ నుంచి స్వాధీనం చేసుకున్న ట్యాంకులు, సరిహద్దు స్థావరాల నుంచి పారిపోయిన పాక్ సైనికుల దుస్తులను ఆఫ్ఘన్ దళాలు ప్రదర్శిస్తున్నట్టుగా కొన్ని వీడియోలు నెట్టింట తెగగా వైరల్ అవుతున్నాయి. 1971 డిసెంబర్లో భారత లెఫ్టినెంట్ జనరల్ జగ్జిత్ సింగ్ అరోడా సమక్షంలో పాక్ లెఫ్టినెంట్ జనరల్ అమీర్ అబ్దుల్లా నయాజీ లొంగుబాటు పత్రాలపై సంతకం చేశారు. ఈ చారిత్రాత్మక క్షణంలో ఏకంగా 93,000 మంది పాకిస్తాన్ సైనికులు భారత సైన్యం ముందు లొంగిపోయారు. ఇక ఈ సంఘటన రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అతిపెద్ద సైనిక లొంగుబాటుగా చరిత్రలో నిలిచిపోయింది. పాక్ సైనికులు తమ స్థావరాలను వదిలి పారిపోవడాన్ని 1971లో లెఫ్టినెంట్ జనరల్ నియాజీ తన లాన్యార్డ్ బ్యాడ్జీలు, పిస్టల్ను తొలగించి లొంగిపోవడంతో నెటిజన్లు పోలుస్తున్నారు. సోషల్ మీడియాలో పాక్కు అవమానం. ప్రస్తుతం రెండు దేశాల సరిహద్దు ఘర్షణలు చోటు చేసుకుంటున్న సమయంలో పాకిస్తాన్ సైనికుల దుస్తులను ఆఫ్ఘాన్ ప్రదర్శించడం పాకిస్తాన్కు 1971 నాటి అవమానకర లొంగుబాటును గుర్తు చేసిందని నెటిజన్లు పేర్కొంటున్నారు. ఇక 1971లో భారతీయులకు లొంగిపోయారు, 2025లో ఆఫ్ఘన్లకు లొంగిపోయారు. టీమ్ 93,000 విషయంలో ఏమీ మారలేదు అంటూ ఒక ఆఫ్ఘాన్ కార్యకర్త ఎక్స్లో హేళన చేస్తూ ఒక పోస్ట్ పెట్టారు. భారత సైనిక వెటరన్ రచయిత కన్వల్జీత్ సింగ్ ధిల్లాన్ కూడా 1971లో లొంగుబాటు ఫోటోను షేర్ చేస్తూ 93,000 ఎల్లప్పుడూ ఇష్టమైన సంఖ్య అంటూ ఒక క్యాప్షన్ ఇచ్చారు. తమ సరిహద్దులపై దాడికి భారత్ ఆదేశించిందని పాకిస్తాన్ ఆరోపించినప్పటికీ ఈ వైరల్ వీడియోలు, సోషల్ మీడియాలో పోస్టులు ఇస్లామాబాద్కు అతిపెద్ద పరాజయాన్ని మిగులుస్తున్నాయి.